కీసరగుట్ట బ్రహ్మోత్సవాలు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ నెల పదమూడో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ వరకు ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడనున్నాయి. మహాశివరాత్రి సందర్భంగా శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉండడంతో ప్రత్యేక చర్యలు చేపట్టినట్టు తెలిపారు. మల్కాజ్గిరి డీసీపీ శ్రీధర్ స్వయంగా ఏర్పాట్లను పరిశీలించారు. భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టంగా ఉన్నాయని తెలిపారు. ఈ సందర్భంగా ఎలాంటి వీఐపీ పాసులు ఉండవని స్పష్టం చేశారు. అందరూ భక్తులు సమానంగా దర్శనం చేసుకునేలా చర్యలు తీసుకున్నామని చెప్పారు. భక్తులు పోలీసులు సహకరించి ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈసారి గత జాతరలో తలెత్తినటువంటి ఇబ్బందులను అధిగమించడానికి పైకి వాహనాలు అనుమతించబడట్లేదు. అలాగే ఎలాంటి పాస్ కూడా వీఐపీ పాస్ ఇవ్వడం జరుగుతలేదు. ఎవరైనా రాదలుచుకుంటే తొందరగానే దర్శనం అవకాశం వీలుగా అందరి క్యూ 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 కాంప్లెక్స్లు ఏర్పాటు చేయడం జరిగింది. Three hundred rupees, five hundred rupees tickets కూడా విరివిగా దొరుకుతున్నాయి. ఆన్లైన్లో కూడా మీరు టికెట్లు తీసుకొని స్వామివారిని దర్శించుకోవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Website Keesaragutta dot Telangana dot gov dot in ఇందులో టికెట్స్ మీకు లభ్యమవుతాయి. కళ్యాణం టికెట్లు, అభిషేకం టికెట్లు మరియు దర్శనం టికెట్లు కూడా ఇందులో ఉన్నాయి.
భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు మీరు గుళ్ళో?
ఈ ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా భక్తులకు క్యూ లైన్స్, మరి చలువ పందిర్లు, lighting arrangement, water arrangement, medical camps అన్ని ఏర్పాట్లు కూడా. అంతేకాకుండా వివిధ శాఖలు, జిల్లా శాఖ అధికారులు వారి వారి పనులను కూడా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
నేరాలు జరగడానికి పిక్ పాకెటింగ్ కానీ స్నాచింగ్ ఇటువంటి వాటికి అవకాశం ఉండే దృష్ట్యా దేవస్థానం కమిటీ వారి సహకారంతో విస్తృతంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ సిక్స్టీ ఫైవ్ కెమెరాస్ మనం వస్తున్న అన్ని రూట్ ఎన్ రూట్స్ కూడా కవర్ అవుతున్నాయి. దాన్ని దానికి ఎప్పటికప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటర్ చేయడానికి మల్కాజ్గిరి పోలీస్ కమిషనరేట్ తరఫున కమాండ్ కంట్రోల్ ఇక్కడ పనిచేస్తుంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అవుతుంది. దాంతోపాటు క్రైమ్ టీమ్స్ కూడా ఉంటాయి మఫ్టీలో. క్రైమ్ టీమ్స్, she teams కూడా ఇక్కడ అటు జాతర జరిగే మూడు రోజులు కూడా విస్తృతంగా వాళ్ళు కూడా తనిఖీలు చేపట్టడం జరుగుతుంటుంది. కాబట్టి ఏ రకంగా కూడా భక్తులకు అసౌకర్యం కలగకుండా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి మేము బందోబస్తు ప్రణాళిక రూపొందించుకున్నాము. దానికి కీసర రామలింగేశ్వర స్వామి జాతర సంబంధించి శివరాత్రి మహాశివరాత్రి సందర్భంగా జరిగే ఉత్సవానికి పదమూడు నుంచి పదిహేడు వరకు ఏదైతే కార్యక్రమాలు ఇక్కడ ఉంటాయో దీనికి సంబంధించి పోలీస్ శాఖ తరఫున విస్తృతంగా బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నాం జరిగింది. ప్రత్యేకించి రెండు ఆస్పెక్ట్లలో ట్రాఫిక్ పరంగా కానీ ఇటు లా అండ్ ఆర్డర్ పరంగా కానీ తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా గతంలో కంటే ఈసారి కొద్దిగా మార్పు ఏంటంటే గతంలో ఈ విఐపి పాస్లు అనేటటువంటివి ఇచ్చేవాళ్ళు. సో వాళ్ళందరూ కూడా గుట్ట మీదకి వెహికల్స్ తోటి వచ్చేవాళ్ళు. దానివల్ల చాలా ఇబ్బంది అయ్యి సాధారణ భక్తుల క్యూ లైను విపరీతంగా జాప్యం జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈసారి ఎలాంటి విఐపి పాసులు కూడా టెంపుల్ తరఫున జారీ చేయబడలేదు. సో అందరికీ జనరల్ క్యూ లైన్లు అవైలబుల్ ఉంటాయి. లేదంటే three hundred five hundred ticket queue లైన్లు ఏవైతే ఉంటాయో రెగ్యులర్గా అవి మాత్రం అవైలబుల్ ఉంటాయి. భక్తులు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరి వాహనాలు కూడా గుట్ట మీదకి అనుమతించబడవు. ఫస్ట్ అది అందరూ కూడా భక్తులు గుర్తుంచుకోవాలి.
టికెట్ ఆన్లైన్లో కూడా దొరుకుతాయి.